కరెంటు ఛార్జీలు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు జనం నెత్తిన మోపితే, చంద్రబాబు గారు ఒక్క సంవత్సరంలోనే పదిహేడు వేల కోట్ల రూపాయలు అదనంగా మోపారు. మరి ప్రజలకు ఏం మేలు చేస్తున్నట్టు? పేదవాళ్ళకి, ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళకైతే యాభై సంవత్సరాలకే పెన్షన్లు ఇస్తామన్నారు. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతే ఇంకెన్నో. చంద్రబాబు గారు చెప్పారు సూపర్ సిక్స్ గురించి ఎవరైనా మాట్లాడితే వాళ్ళ నాలుక మందమైనట్టు అని. మేం ప్రశ్నిస్తున్నాం, నిజంగానే చంద్రబాబు గారు తమ గుండెల మీద చేసుకొని చెప్పాలి, మిమ్మల్ని ప్రశ్నిస్తున్న మా నాలుక మందమా లేక ఇంతమంది ప్రజలకు మోసం చేసిన మీ నాలుక మందమా? ఆలోచన చేసుకోండి. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తున్నాం, మీ పథకాలు ఇప్పటికీ అమలు కాలేదు. మేనిఫెస్టోలో ఒక వాగ్దానం ఇచ్చిన, ఎలక్షన్లప్పుడు ఒక మేనిఫెస్టోలో కాకపోయినా కూడా ప్రజల ముందు ఒక మాట చెప్పినా ప్రజలు దాని వెంటనే మీరు అమలు చేస్తారు. వాళ్ళు ఓట్లేసిన వెంటనే మీ మీరు అధికారంలోకి వచ్చిన వెంటనే అమలు చేస్తారు అన్న నమ్మకంతోనే ఓట్లేస్తారు. ఇలా సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోయినా వాటికి అమలు నోచుకోకపోతే మీరు ప్రజలను మోసం చేస్తున్నట్టే. మీకు అధికారం ఇచ్చి మీకు ఓట్లేసిన ప్రజల్ని మీరే మోసం చేస్తున్నట్టు. మళ్ళీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, వెంటనే అన్ని పథకాలను, సూపర్ సిక్స్ అయితేనేమి, మీరు ఇచ్చిన హామీలు అయితేనేమి వెంటనే అమలు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. నిజంగానే ఇది సూపర్ సిక్స్ కాదు, ఇది సూపర్ ఫ్లాపే.
నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి నిన్ననే యువత పెద్ద ఎత్తున నిన్న రోడ్డెక్కారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ర్యాలీ కూడా చేశారు.
మంచిదే కదా.
మేడం, నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు వరుసగా జరిగాయి.
ఇటీవల మీ మీద ఫోన్ ట్యాపింగ్ జరిగిందని చెప్పారు. దాని మీద మీకు విచారణ జరగదని నమ్మకం ఉందా?
ఈ పర్య జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలు జరిగాయి ఈ మధ్య. మొన్న జరిగినటువంటి పర్యటనలో ఒక కార్యకర్తే చనిపోయారు. అయితే ఆ వీడియో అంతా ఫేక్, కావాలని రాజకీయం చేస్తుందని చెప్పి వైసీపీ అంటుంది. ఏం చెప్తారు?
నిన్న కూడా చెప్పాము, ఇది చాలా దురదృష్టకరము. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు ఆ సైడ్ బోర్డు మీద నిలబడి అభివాదం చేయడమే తప్పు. సైడ్ బోర్డు మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్లు ఇస్తున్నారు. ఆ షేక్ హ్యాండ్ కోసమని ప్రజలు ఆయన మీద పడుతున్నారు. సెక్యూరిటీ కంట్రోల్ చేయడానికి కూడా కష్టం అవుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్ ఇయ్యబోయిన సమయంలోనే, ఈ తోపులాట్లోనే జనం ఆయన దగ్గరికి వచ్చే ప్రయత్నంలోనే ఈ ఘటన జరిగింది. చాలా స్పష్టంగా ఆ మనిషి కారు కింద పడ్డాడు అన్న విషయం చాలా స్పష్టంగా కనిపిస్తున్నా కూడా దీన్ని ఒప్పుకోకుండా, వాళ్లకు భరోసా కల్పించకుండా ఇది ఫేక్ అనడం చాలా చాలా దురదృష్టకరం. మళ్ళీ చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు ఏ యాత్రలు చేసినా ఈ మధ్య బల ప్రదర్శన కోసమే చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఏ ఒక్కరోజు ప్రజల దగ్గరికి రాలేదు. పూర్తి మద్యపాన నిషేధం అన్నారు. ఆ మద్యంలోనే పెద్ద కుంభకోణం చేశారు. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి విషయంలోనూ ప్రజలకు మోసం చేశారు. ఇప్పుడు ఓడిపోయిన తర్వాత ఇప్పుడు ప్రజల మధ్యలోకి వస్తున్నారు. అంటే ఏమిటర్థం? వాళ్ళ ఉనికి కాపాడుకోవడం కోసం జనాల మధ్య మేము లేకపోతే ప్రజలు మమ్మల్ని మర్చిపోతారు అని జన సమీకరణ చేసి మరి బల ప్రదర్శన చేసుకునే కార్యక్రమంలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ యాత్ర తీసుకున్నా కూడా ఆఖరికి బెట్టింగ్ చేసిన వాడి విగ్రహానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకుడిగా వెళ్ళారు అంటే అది కూడా పర్మిషన్ వంద మందికి ఇస్తే ఈయన వేల మందిని వేసుకొని వెళ్ళారు. మరి ఎందుకు అనుమతించారు? మాకైతే ఏమీ అర్థం కావటం లేదు ఏం జరుగుతుందో ఈ రాష్ట్రంలో. రెండు పార్టీలు కలిపి ప్రజలను నలిపేస్తున్నారు.
మేడం, ఫోన్ ట్యాపింగ్ జరిగి ఫోన్ ట్యాపింగ్ జరిగిందని ఆరోపించారు కదా తెలంగాణ గవర్నమెంట్. తెలంగాణలో ఉన్నది మీ గవర్నమెంట్, అక్కడ మీకు ఎంక్వైరీ ఎందుకే లేదు? తెలంగాణ గవర్నమెంట్ మీకు సపోర్ట్ చేయలేదు మీరు భావిస్తున్నారా?
ముమ్మాటికి భావించటం లేదు.
మరి ఫోన్ ట్యాపింగ్ మీ గవర్నమెంట్ మీద అప్పుడు తెలంగాణ మీ గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది.
ఓకే, చేస్తున్నారు కదా, ఎంక్వైరీ చేస్తున్నారు కదా.
ఎంక్వైరీ.
మేడం, సూపర్ సిక్స్ ఫెయిల్యూర్ అంటున్నారు. అయితే ఇతర పార్టీలు దీని మీద ఫైట్ చేస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ప్రజల వైపు నుంచి ఎక్కడ అసలు దాన్ని ఊసే ఫైట్ చేసి ప్రజల వైపు నిలబడినాడు.
మీరు చాలా ఇల్ ఇన్ఫార్మ్డ్గా ఉన్నారు. తాలీ బజావ్ అనే కార్యక్రమం మేము చాలా సీరియస్గా చాలా చోట్ల చాలా సందర్భాలలో చాలా నెలల నుంచి చేస్తున్నాం. మీరు గమనించటం లేదేమో, ఇక్కడ కూడా చేశారు.
ఇక్కడ కూడా చేశాను.
ప్రతి జిల్లాలోనూ తాలీ బజావ్ అనే కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ అదే పనిగా సూపర్ సిక్స్ సూపర్ ఫ్లాప్
ఉత్సాహంగా ఉత్సాహంగా కనిపించడం లేదు.
Continuation madam, continuation.
అంటే మొన్న ఎలక్షన్ లో మొన్న ఎలక్షన్ లో సుమారు యాభై వేల ఓట్లు కొప్పల రాజు గారికి వచ్చాయి.
ఉత్సాహం మాలో కాదన్నా.
అలాంటి కాంగ్రెస్ వాదులు, కాంగ్రెస్ అభిమానం ఉన్న జిల్లాలో మీరు ఇంకా ప్రజల్లోకి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నారనేది కూడా రాజకీయ
దానికే మీటింగ్ అయ్యా.
కాదు కాదు, ఒక నిమిషం. మాకైతే అన్ని ఆంక్షలు పెడతారు. విశాఖ స్టీల్లో నేను నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేయబోతే నన్ను లిఫ్ట్ చేశారు. సూపర్ సిక్స్ చేయాలని మేము ఆందోళన చేయాలని ఇంట్లోంచి బయలుదేరితే మమ్మల్ని అయితే హౌస్ అరెస్టులు చేస్తారు. కానీ వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారి అలాంటి ఆంక్షలు ఏమీ కనిపించడం లేదు. మూడు బండ్లతో పోవాలి అంటే వాళ్ళేమో వందల బండ్లతో పోవచ్చు, వంద మందితో చేసుకోవాలి అంటే వాళ్ళేమో వేల మందితో చేసుకోవచ్చు. బల బల ప్రదర్శన ఎందుకు అని అడుగుతున్నాం. వాళ్ళకు డబ్బులున్నాయనా? మోడీ దత్తి దత్తపుత్రుడు అనా? జనాల్ని సమీకరించినట్టు పోలీసులను కూడా కొంటున్నారా? అందుకే అడుగుతున్నాం, ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు ఈ రాష్ట్రంలో అని. నిజానికి ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తున్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. మాకేమో అనుమతులుండవు, మమ్మల్ని ఏమో హౌస్ అరెస్టులు చేస్తారు. కానీ ఇలా బల ప్రదర్శన చేసుకొని కార్ల కింద టైర్ల కింద జనాలను చంపేసే వాళ్ళకేమో అనుమతులు ఇస్తారు.
ఏం జరుగుతుంది అని అడుగుతున్నాం. బీజేపీకి ఎదురుగా నిలబడే సత్తా ఉన్న ఏకైక పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మీకు అర్థమవుతుందో లేదో, మనకు ప్రత్యేక హోదా రావాలన్నా, మనకు ప్రతి విభజన హామీ నెరవేరాలన్నా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ రాకపోతే ఈ వైసీపీ అయినా, తెలుగుదేశం అయినా, జనసేన అయినా ఇదే బీజేపీకి, ఇదే మోడీ గారికి జపన చేస్తూ ఉంటారు. ఆ మోడీ మనకి ఏం చేయకపోయినా ఆయనకు సాష్టాంగ నమస్కారాలు పెడుతూనే ఉంటారు.
మేడం, మానవత్వం గురించి మీరా మాట్లాడేది? మానవత్వం గురించి మాట్లాడే అర్హత మీకు లేదని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు.
ఎవరు నాకా? నాకు మానవత్వం గురించి అర్హత లేదా? ఎందుకండి నాకెందుకు లేదు? ఎందుకు లేదు? సమాధానం చెప్పాలి. నాకెందుకు లేదు మానవత్వం? నేనేం చేశానని నాకు మానవత్వం లేదు? మీ కార్ల కింద మీరు జనాలను టైర్ల కింద వేసి నలుపుకుంటూ పోతుంటే మానవత్వం గురించి మాట్లాడే హక్కు మీకెక్కడుందండి?
మేడం, మీరేమో ఇలా అంటున్నారు, వైసీపీ నేతలు మటుకు వరుసగా ఎవరైతే కూటమి ప్రభుత్వ వైఫల్యాన్ని ప్రశ్నిస్తుంటే అక్రమంగా అరెస్టులు చేస్తున్నారు, దాడులు చేస్తున్నారని కూటమి ప్రభుత్వంపై వైసీపీ వాళ్ళు మండిపడుతున్నారు మేడం. వాళ్ళ అరెస్టులు కూడా
మరి వైసీపీ వాళ్ళు మరి వైసీపీ వాళ్ళు మండిపడ్డం బయట మండిపడ్డం కాక అసెంబ్లీకి వెళ్ళి మండిపడొచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి సమాధానం చెప్పుకోవచ్చు కదా, అసెంబ్లీకి వెళ్ళి చెప్పొచ్చు కదా పూర్తి మద్యపాన నిషేధం చేశాము మేము, అయినా మేము ఓన్లీ క్యాష్ పద్ధతిలో ఎందుకు మేము మద్యం కుంభకోణం చేశాము అని అసెంబ్లీకి వెళ్ళి చెప్పాల్సిన బాధ్యత వైసీపీ వాళ్ళకి లేదా? రిషికొండను ఎందుకు గొరిగేశారు అన్న సమాధానం చెప్పాల్సిన అవసరం వైసీపీకి లేదా? రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఎందుకు పూర్తి చేయలేదో అసెంబ్లీకి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారికి సమాధానం చెప్పుకునే అవకాశం లేదా? వీళ్ళకి నిజానికి చెప్పుకునే దమ్ము లేదు.
మీరు ఎక్కడ